అందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్. ఈనాడు, సాక్షి, ఆంధ్రజ్యోతి ఈ మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఈ వీడియోలో చూద్దాం. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను కొంచెం సపోర్ట్ చేయండి. మీరు ఇంకా అంటే చెప్పే విధానంలో ఏమన్నా మార్పులు చేసుకుంటే బెటర్ అనుకుంటే మీరు కొంచెం నాకు సజెస్ట్ చేయండి, దాన్ని ఫాలో చేసుకుంటా. అయితే ముందుగా ఈనాడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో చూద్దాం. నేడు లోక్సభలో జమిలి బిల్లు, ఆ తర్వాత పార్లమెంటరీ స్థాయి భవనానికి సిఫార్సు చేసే అవకాశం. అనివార్య పరిస్థితుల్లో ఏదైనా అసెంబ్లీ ఎన్నికలకు కొంత సమయం తీసుకోవచ్చు, బిల్లులో నిబంధన. ఈరోజు లోక్సభలో జమిలీ బిల్లు ఏర్పాటు చేయబోతున్నారు, జమిలీ బిల్లు ప్రవేశపెట్టబోతున్నారు. దానిలో కొన్ని కొంత సమయం తీసుకోవడానికి కొన్ని నిబంధనలు అయితే పెట్టడం జరిగింది. ఇది పరిస్థితి. జమిలీ ఎన్నికలు అంటే మీకు తెలుసు కదా, జమిలీ బిల్లు అంటే ఒకే దేశం ఒకే ఎన్నిక అనమాట. ఇంకా అన్ని లోక్సభ ఎన్నికలన్నీ కూడా అన్ని రాష్ట్రాల్లో ఒకేసారి చేసే విధంగా ఇండియా మొత్తం మీద. నెక్స్ట్, మరలా పోలవరానికి డేట్లు ఫిక్స్ చేస్తున్నారండి. గత ప్రభుత్వంలో వైసీపీ వాళ్ళు చెప్పారు two twenty two thousand twenty two two thousand twenty three అనుకుంటా. మరలా ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు చెప్తున్నారు, మరి మాది మాటల ప్రభుత్వం కాదు చేతల ప్రభుత్వాన్ని నిరూపించుకునే సమయం ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారికి వచ్చింది. చూద్దాం. రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్కు పోలవరం, రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్ నాటికి నీటి నిల్వ ప్రారంభిస్తాం. దశల వారీగా నీళ్లు నిలుపుతూ పోవాలి. కేంద్రంతో చర్చించాక తుది కార్యాచరణ ఖరారు, ముఖ్యమంత్రి చంద్రబాబు వెల్లడి. అమరావతి పోలవరం రెండు కళ్ళు, ఆ రెండు కళ్ళు పొడి చేసి ఏపీని అంధకారం చేశారు. ప్రాజెక్టు రెండో దశ లెక్కలు అంచనా వేసి కేంద్రానికి లేఖ రాస్తా, ఆ నిధులు సాధిస్తాం, సీఎం వ్యాఖ్యలు. ఇది పరిస్థితి. నిన్న పోలవరం సోమవారం సందర్భంగా నిన్న పోలవరం విజిట్ చేశారండి చంద్రబాబు నాయుడు గారు. పోలవరం విజిట్ చేసి అక్కడ పనులన్నిటి అన్నిటిని కూడా సమీక్షించి అక్కడ ఉన్నటువంటి కార్యనిర్వహణ అధికారులు ఉంటారు కదా, వాళ్ళతో సమీక్షించి సమీక్షలు జరిపి అసలు ఎప్పటి వరకు పూర్తవచ్చు ఏంటి అనేది ఒక అంచనా వేసి ఇంకా బిల్లులు ఎంత రాబట్టాల్సి ఉంది కేంద్రం ద్వారా ఇవన్నీ కూడా సమీక్షించడం జరిగింది. దానికి సంబంధించి బిల్లుల కోసం కేంద్రానికి మరలా లేఖలు రాసి ఆ బిల్లులు కూడా రాబడతాం, రెండు వేల ఇరవై ఏడు డిసెంబర్ నాటికి పోలవరాన్ని మ్యాక్సిమం పూర్తి చేస్తాం అన్నట్లుగా చెప్తున్నారనమాట. తబలా మోగబోయింది. సుప్రసిద్ధ విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ అమెరికాలో కన్నుమూత. ఊపిరితిత్తుల సమస్యలతో ఆసుపత్రిలో తుది శ్వాస విడిచిన సంగీత శిఖరం. సంతాపం తెలిపిన రాష్ట్రపతి ముర్ము, ప్రధాని మోదీ. నిన్న పేపర్లో చూసాం కదండి మనం, జాకీర్ హుస్సేన్ గారు అమెరికాలో ఆసుపత్రిలో చికిత్స పొందుతూ ఉన్నారని ఆయన చనిపోయారంట.
అది పరిస్థితి. సీనియర్ నేతలే ఇంగితం లేదా? వైకాపా నేత జోగి రమేష్తో తెదేపా నేతలు అంటకాగుతారా? చంద్రబాబు ఇంటిపై దాడికి దిగిన వ్యక్తితో కలిసి ఊరేగింపులా? భగ్గుమంటున్న తెదేపా శ్రేణులు. సామాజిక మాధ్యమాల్లో హోరెత్తిన నిరసనలు. చంద్రబాబుకు క్షమాపణ చెప్పిన మంత్రి పార్థసారథి. ఎవరొస్తున్నారో తెలియక తెలియకే తప్పు జరిగిందన్న శిరీష. తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేసిన మంత్రి లోకేష్. ఏలూరు జిల్లా నూజివీడులో ఆదివారం జరిగిన సర్దార్ గౌతులచ్చన్న విగ్రహ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమంలో వైకాపా నేత మాజీ మంత్రి జోగి రమేష్తో తెదేపా సీనియర్ నాయకులు అత్యంత సన్నిహితంగా మెలగడం, ఒకే వాహనంపై పట్టణంలో ఊరేగడం పట్ల తెదేపా శ్రేణులు భగ్గుమంటున్నాయి. భగ్గుమంటం కాదు, దవడ పళ్ళు రాలగొట్టాలన్నమాట. అంతలా అవమానించిన వారితోటి ఊరేగటానికి లేదా తిరగటానికి సిగ్గు శరం పట్ల క్షమాపణలు చెప్తే దాన్ని వదిలేస్తారా? ఏమో ఇంకా ఎన్ని చేస్తున్నారో, వాళ్ళతో కలిసి పార్టీలో ఎన్ని కుతంత్రాలు పన్నుతున్నారో తెలియదు కదా. ఇలాంటి ఎదవల్ని ఊరికే వదిలిపెట్టకూడదు. ఐపీఎస్ అధికారి సంజయ్పై ఏసీబీ కేసు. అగ్నిమాపక డీజీ సిఐడి చీఫ్గా నిధుల దుర్వినియోగం. విజిలెన్స్ నివేదిక ఆధారంగా చర్యలకు ప్రభుత్వ ఆదేశం. సెక్షన్ సెవెంటీన్ ఏ కింద సిఎస్ అనుమతి కోరిన అవినీతి నిరోధక శాఖ. వైకాపాతో అంటకాగిన సీనియర్ ఐపీఎస్ అధికారి ఎన్ సంజయ్పై ఏసీబీ ఉచ్చు బిగుస్తోంది. గత ప్రభుత్వ హయాంలో అగ్నిమాపక శాఖ డీజీ సిఐడి విభాగాధిపతిగా పనిచేసిన సంజయ్ నిధుల దుర్వినియోగానికి పాల్పడ్డారంటూ విజిలెన్స్ అండ్ ఎన్ఫోర్స్మెంట్ ఇచ్చిన నివేదిక ఆధారంగా రాష్ట్ర ప్రభుత్వం ఆయనపై ఏసీబీ విచారణకు ఆదేశించింది. దీనిపై అవినీతి నిరోధక చట్టంలోని సెక్షన్ సెవెంటీన్ ఏ కింద అనుమతి కోరుతూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శికి ఏసీబీ అధికారులు లేఖ రాశారు. అనుమతి లభించిన వెంటనే ప్రాథమిక విచారణ పూర్తి చేసి కేసు నమోదు చేయనున్నారు. రెండు కోట్ల రూపాయలకు పైగా నిధులు నిధులు దుర్వినియోగం చేశారంటండి. అగ్నిమాపక శాఖలో నిరభ్యంతర పత్రాలు ఆఫ్ ఆన్లైన్లో జారీ చేసేందుకు Agni N O C website, mobile app అభివృద్ధి నిర్వహణ, నూట యాభై ట్యాబ్ల సరఫరా కాంట్రాక్ట్ను సౌత్రికా టెక్నాలజీస్ అండ్ ఇన్ఫ్రా సంస్థకు సంజయ్ అప్పగించారు. ఎలాంటి పనులు జరగకపోయినా ఆ సంస్థకు యాభై తొమ్మిది పాయింట్ తొమ్మిది మూడు లక్షల బిల్లులు చెల్లించేశారు. సిఐడి తరపున ఎస్సీ ఎస్టీ అట్రస అట్రాసిటీ నిరోధక చట్టంపై దళితులు, గిరిజనులకు అవగాహన సదస్సుల నిర్వహణ కాంట్రాక్ట్ను క్రిత్వాష్ టెక్నాలజీస్కి ఇచ్చి ఒకటి పాయింట్ ఒకటి తొమ్మిది కోట్లు చెల్లించారు. సదస్సులు మొత్తం సిఐడి అధికారులే నిర్వహించారు. ఈ రకంగా సొమ్ము మొత్తాన్ని దుర్వినియోగం చేశారండి. డ్యాన్సులు స్టెప్పులు వేసుకుంటా చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారని విర్రవీగినటువంటి ఈడు వాస్తవానికి ఈడు పెద్ద నిజాయితీపరుడు.
ఒకటి నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు, జిల్లా అధికారులకు ఆదేశాలు జారీ. వచ్చే జనవరి ఒకటో తేదీ నుంచి కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అమల్లోకి రాబోతున్నాయి. పట్టణాలు, గ్రామాల్లో ఒకేసారి కొత్త విలువలు అమల్లోకి తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయించింది. ఆయా ప్రాంతాల అభివృద్ధి, ఇతర అంశాల ప్రాతిపదికన ప్రస్తుతం ఉన్నదానిపై టెన్ పర్సెంట్ నుంచి ఫిఫ్టీన్ పర్సెంట్ వరకు విలువలు పెరిగే అవకాశం ఉంది. ఇది కొత్త రిజిస్ట్రేషన్ విలువలు అంటండి. అల్పపీడనం మరో వాయుగుండం, ఏపీ తమిళనాడుకు భారీ వర్షాల ముప్పు. ఏపీ తమిళనాడు రాష్ట్రాలకు మరో ముప్పు పొంచి ఉంది. ఆగ్నేయ బంగాళాఖాతంలో సోమవారం అల్పపీడనం ఏర్పడింది. ఇది క్రమంగా వాయుగుండంగా రూపాంతరం చెందే అవకాశం ఉంది. రాబోయే రెండు రోజుల్లో పశ్చిమ వాయువ్య దిశగా కదులుతూ తమిళనాడు తీరానికి దగ్గరగా వెళ్లొచ్చని వాతావరణ శాఖ తెలిపింది. దీని ప్రభావంతో గురువారం వరకు తమిళనాడులో భారీ నుంచి అతి భారీ వర్షాలు కురవనున్నాయి. రాష్ట్రంలోని వివిధ ప్రాంతాల్లో ఈ నెల ఇరవై నాలుగు వరకు విస్తారంగా వర్షాలు కురుస్తాయని వాతావరణ నిపుణులు చెబుతున్నారు. ఇదండి పరిస్థితి. ఏపీకి తమిళనాడుకి మరొక అల్పపీడనం, భారీ తుఫాను ముప్పు అయితే ఉందంట. ఐదేళ్లలో ఆర్టీసీలో అన్ని విద్యుత్ బస్సులే. విద్యుత్ వాహనాల పాలసీకి అనుగుణంగా ప్రణాళిక. రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి పన్నెండు వేల ఏడు వందల పదిహేడు విద్యుత్ బస్సులు ఉండేలా కసరత్తు. ఏపీఎస్ఆర్టీసీ విద్యుత్ బస్సుల దిశగా అడుగులు వేస్తోంది. వచ్చే ఐదేళ్లలో డీజిల్ బస్సులన్నీ పక్కన పెట్టి వాటి స్థానంలో విద్యుత్ బస్సులు తీసుకోవడానికి ప్రణాళిక సిద్ధం చేస్తోంది. రాష్ట్ర ప్రభుత్వం ఇటీవల తెచ్చిన విద్యుత్ వాహనాల విధానం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి అనుగుణంగా రెండు వేల ఇరవై తొమ్మిది నాటికి సంస్థలో అన్ని విద్యుత్ బస్సులే నడపాలని భావిస్తున్నారు. అప్పటికల్లా ఆర్టీసీ సొంత బస్సులు పదివేల నూట యాభై ఐదు, అద్దెవి రెండు వేల ఐదు వందల అరవై రెండు కలిపి మొత్తం పన్నెండు వేల ఏడు వందల పదిహేడు బస్సులు విద్యుత్వే ఉండాలని ప్రణాళిక రూపొందించనున్నారు. దానికి సంబంధించి గిట్టుబాటు అవతాయా అవవా, తిప్పటానికి ఎంత ఎలక్ట్రికల్ ఛార్జ్ పడుతుంది, దానివల్ల ఉపయోగం ఉందా లేదా, అవన్నీ కూడా తర్జన భర్జనలు పడుతూ ఉన్నారండి. మ్యాక్సిమం ఎలక్ట్రిక్ వాహనాలు అయితే ఏంటంటే వాతావరణ కాలుష్యాన్ని నివారించవచ్చు అనేది గవర్నమెంట్ యొక్క లక్ష్యంగా సాగుతుంది. ఎట్టకేలకు లుకౌట్ నోటీసు. గోదాముల్లో బియ్యం మాయం కేసులో పోలీస్ పౌర సరఫరాల శాఖల్లో కదలిక. అజ్ఞాతం నుంచి బయటకు వచ్చిన మాజీ మంత్రి పేర్ని నాని. రేషన్ బియ్యం మాయం మంటల ఘటనలో పోలీసు పౌర పౌర సరఫరాల శాఖల్లో కొంత కదలిక వచ్చింది. గోదాము నిర్వాహకులైన మాజీ మంత్రి పేర్ని నాని కుటుంబానికి చెందిన వ్యక్తులు విదేశాలకు పారిపోకుండా పోలీసులు లుకౌట్ నోటీసు జారీ చేశారు.
అసలు వాస్తవంగా గోదాములో మాయమైన బియ్యం ఎంతో తేల్చే ప్రక్రియను పౌర సరఫరాల శాఖ అధికారులు ప్రారంభించారు. కేసులో నిందితులు బెయిల్కు దరఖాస్తు చేయగా సోమవారం ఆ పిటిషన్ విచారణకు వచ్చి పంతొమ్మిదో పంతొమ్మిదవ తేదీకి వాయిదా పడింది. వైకాపాకు చెందిన మాజీ మంత్రి కుటుంబ సభ్యులపై కేసు విషయంలో ఇంత జరుగుతున్నా కూటమి నేతల మౌనం విస్తుగొలిపేలా ఉంది. ఈ విషయంలో కొందరు మంత్రులు ఉమ్మడి కృష్ణా జిల్లా ప్రజాప్రతినిధులకు నిజంగా సత్కారం చేయాల్సిందే అనే విమర్శలు అధికార పార్టీల కార్యకర్తల్లో కొనసాగుతున్నాయి. కేసు తూచి మొత్తం డబ్బు డబ్బు కట్టేశారు వచ్చి. మాయమైన బియ్యానికి సంబంధించి జరిమానాతో కలిపి డబ్బు కట్టమని అధికారులు నోటీసు ఇవ్వడంతో పేర్ని నాని కుటుంబ సభ్యులు తొలి విడతగా ఈ నెల పదమూడున కోటి రూపాయల మొత్తానికి మూడు డీడీలు సమర్పించారు. సోమవారం మరో డెబ్బై లక్షల రూపాయలకు డీడీలు ఇచ్చారు. మొత్తంగా రెండు విడతల్లో కోటి డెబ్బై కో లక్షల రూపాయల డీడీలు అధికారులకు అందించారు. అంటే జరిమానాతో కలిపి సొమ్ము చెల్లించామని చెప్పి కేసు నుంచి తేలిగ్గా బయటపడే అవకాశాన్ని అధికారులే కల్పించారు. బెయిల్ తెచ్చుకొని బయటపడేందుకు శక్తి మేర సహకారం అందిస్తున్నారు. జిల్లా పౌర సరఫరాల శాఖ అధికారుల ఉదాసీనత వల్ల వైఖరే దీనంతటికీ కారణం. గత ప్రభుత్వంలో మంత్రిగా పనిచేసిన వ్యక్తి కుటుంబానికి సంబంధించి గోదాము వ్యవహారం కావడం, కృష్ణా జిల్లాలో అధికార పార్టీ ప్రతినిధులు కూడా ఆయనకే అనుకూలమనే సంకేతాలు ఉండడంతో జిల్లా స్థాయి అధికారులు తమకెందుకు వచ్చిన గొడవని ఎవరికి వారే కేసు తీవ్రత తగ్గించేందుకు ప్రయత్నిస్తున్నారనే విమర్శలు వ్యక్తమవుతున్నాయి. ఇదండి మరి ప్రభుత్వం కళ్ళు మూసుకుపోయి సచ్చిందా? యాక్చువల్గా ఇంత ఇంత జరుగుతుంటే ప్రభుత్వ పెద్దలు ఎవరికి తెలీదా? ఇంత నోరు మూసుకొని ఉండటానికి ప్రభుత్వ పెద్దలకు కూడా ఎందుకు కారణం ఏంటి? ఇంత చేసినటువంటి వాళ్ళని, అవినీతి చేసినటువంటి వాళ్ళని శిక్షించవలసినటువంటి ప్రభుత్వమే చూస్తూ కూర్చుంటే ఇంకా సామాన్యులు ప్రశ్నించే వాళ్ళని అరెస్టులు చేస్తారా ఏంటో? పేర్ని గృహంలో నానితో మంతనాలు చేస్తున్న మాజీ మంత్రులు మేరుగు నాగార్జున, జోగి రమేష్, పామర్రు మాజీ ఎమ్మెల్యే అనిల్ కుమార్. ఇది పేర్ని నాని మంతనాలు. రైతులకు గోదాముల అద్దెలో ముప్పై ఐదు పర్సెంట్ రాయితీ, వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు. రైతులు, రైతు ఉత్పత్తి సంఘాలకు ముప్పై ఐదు పర్సెంట్ రాయితీపై రాష్ట్ర గోదాములను అద్దెకు ఇవ్వాలని, గిట్టుబాటు ధర లభించే వరకు నిల్వ చేసుకునే అవకాశం కల్పించాలని వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు అధికారులను ఆదేశించారు. మెగా సీడ్ పార్కు ఏర్పాటును ఏర్పాటుకు చర్యలు వేగవంతం చేయాలన్నారు. సచివాలయంలో సోమవారం ఆయన A P seeds Markfed warehousing corporation అధికారులతో సమీక్షా సమావేశం నిర్వహించారు. రాష్ట్ర వ్యాప్తంగా పదహారు చోట్ల ఏడు వందల యాభై ఎకరాల్లో ఉన్న విత్తనోత్పత్తి క్షేత్రాలను వంద శాతం సద్వినియోగం చేసుకుంటూ రైతులకు రాయితీపై విత్తనాలు అందించాలన్నారు. ఇది మాటలు బాగానే ఉంటున్నాయి, మరి చేతల్లోకి వస్తే ఇంకా బాగుంటుంది ఇవన్నీ కూడా.
ఎస్సీ ఎస్టీల ఇళ్లపై సౌర విద్యుత్ వెలుగులు. పీఎం సూర్యఘర్ పథకం అమలుపై రాష్ట్ర ప్రభుత్వం దృష్టి. ప్రాజెక్టు వ్యయం భరించాలని నిర్ణయం. సబ్ రెస్కోలుగా డిస్కంలకే బాధ్యత. కేంద్ర పోర్టల్తో అనుసంధానం, పెరిగిన రిజిస్ట్రేషన్లు. ఇదండి సౌర విద్యుత్ వెలుగులంట. రాజ్యసభ సభ్యులుగా ఏపీ నుంచి ముగ్గురి ప్రమాణ స్వీకారం. సానా సతీష్ ఒకడు, బీద మస్తాన్ రావు, ఆర్ కృష్ణయ్య ఇలా ముగ్గురు ప్రమాణ స్వీకారం చేస్తున్నారంట. వణుకుతున్న మన్యం, ఇది ఆల్రెడీ నిన్న చెప్పుకున్నదే. ఏంటంటే చలి తీవ్రత బాగా మైనస్లోకి వెళ్ళిపోతుంది. ఫోర్ పాయింట్ వన్ డిగ్రీ అంట. చాలా ఉష్ణోగ్రత చూడండి ఎంత ఉందో, అత్యల్పంగా ఉంది. జగన్ తీసుకున్న లంచంపై మౌనం ఎందుకు? సీఎం చంద్రబాబుకు షర్మిల ప్రశ్న. మాజీ ముఖ్యమంత్రి జగన్ పదిహేడు వందల యాభై కోట్ల రూపాయల లంచం తీసుకుని రాష్ట్ర ప్రజలనెత్తిన ఒకటి పాయింట్ ఐదు లక్షల కోట్ల భారం వేస్తే ముఖ్యమంత్రి చంద్రబాబు ఎందుకు మౌనంగా ఉంటున్నారని పీసీసీ అధ్యక్షురాలు వైఎస్ షర్మిల ప్రశ్నించారు. రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం కాంగ్రెస్ పార్టీ కోర్టు మెట్లు ఎక్కడానికి కూడా సిద్ధంగా ఉందని సోమవారం ఆమె ఓ ప్రకటనలో తెలిపారు. ఇప్పటికైనా సెకీతో ఒప్పందాన్ని రద్దు చేసి ముడుపుల వ్యవహారంపై దర్యాప్తు చేపట్టాలని డిమాండ్ చేశారు. షర్మిల గారు డిమాండ్ అండి అది. సమ్మేటివ్ వన్ ప్రశ్నపత్రాలు లీక్. ఆరు నుండి పది తరగతుల గణిత ప్రశ్న పరీక్షలు రద్దు. పాఠశాల విద్యాశాఖ ఆదేశాలు. ప్రశ్నపత్రాలు రద్దు అయినాయి అంటండి. ప్రశ్నపత్రాలు లీక్ అయినాయి అంట, రద్దు చేశారు. అది పరిస్థితి. తబలా మోగబోయింది. అమరావతి పనులు పరుగో పరుగు. అమరావతి పనులు వేగవంతం అయ్యాయంటండి. దాని గురించి పరుగో పరుగు అని రాశారు. సీనియర్ నేతల ఇంగితం లేదా? పరిటాల రవీంద్ర స్వగ్రామం పసుపుమయం. పరిటాల రవీంద్ర స్వగ్రామం పసుపుమయం అంటండి. తెదేపా సభ్యత్వం తీసుకున్న వెంకటాపురంలోని మొత్తం ఓటర్లు. వెంకటాపురం గ్రామం మొత్తం కూడా తెదేపా సభ్యత్వం తీసుకున్నారంట. ఇవండి ఈనాడులో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇంకా సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ వార్తలు ఏంటో చూద్దాం ఒకసారి. ఆ లేఖల్లో ఏముంది? నెహ్రూ లేఖలను మ్యూజియంకి ఇవ్వకుండా సోనియా పదహారేళ్లుగా అడ్డుకోవడంపై బీజేపీ అనుమానాలు వ్యక్తం చేసింది. ఇది ఆరో పేజీలో అంట. సరే, లోపల పేజీలో వార్తలు ఎందుకులే మనకి. యూట్యూబ్లో టెన్త్ ప్రశ్నాపత్రాలు లీక్. పదో తరగతి అర్ధ సంవత్సర పరీక్ష పేపర్లు ఆన్లైన్లో ప్రత్యక్షమయ్యాయి. సోమవారం ఉదయం లెక్కల పరీక్ష ప్రారంభమైన తర్వాత కొద్దిసేపటికి పాఠశాల విద్యాశాఖ తేరుకొని అన్ని తరగతుల పరీక్షలను రద్దు చేసింది. అర్ధ వార్షిక పరీక్షలనే సక్రమంగా నిర్వహించలేని వారు పబ్లిక్ పరీక్షలు ఇంకెలా నిర్వహిస్తారని విద్యావేత్తలు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఇదే పరిస్థితి.
కేసులపై కుతంత్రం, చంద్రబాబుపై ఎత్తేద్దాం, ప్రతిపక్షంపై బనాయిద్దాం, ఆధారాలతో పనిలేదు, అధికారం మనదే కదా. చంద్రబాబుపై కొనసాగుతున్న కేసులను ఎత్తేద్దాం, విపక్ష ప్రజాప్రతినిధులపై అక్రమ కేసులు పెట్టేద్దాం, ఇది కూటమి సర్కారు కుట్రల కుతంత్రం. ఒక పక్క ఎలాంటి ఆధారాలు లేకపోయినా వైఎస్ఆర్సీపీ నేతలపై కేసులు బనాయిస్తూ, మరోవైపు స్పష్టమైన ఆధారాలతో బాబుపై కోర్టుల్లో కొనసాగుతున్న కేసుల విచారణను నీరుగార్చే నీరుగార్చి అటకెక్కించేందుకు కూటమి సర్కారు సిద్ధమైంది. ఈ క్రమంలో తాజాగా ఢిల్లీ నుంచి వచ్చిన ఓ ప్రముఖ సీనియర్ న్యాయవాది ఏకంగా పోలీసు, సిఐడి ఉన్నతాధికారులతో సమావేశమై స్కిల్ స్కామ్, అసైన్డ్ భూముల దోపిడీ, ఇన్నర్ రింగ్ రోడ్ అలైన్మెంట్ అక్రమాలు, సైబర్ నెట్ కుంభకోణం కేసుల నుంచి చంద్రబాబు పేరును తప్పించడంపై మార్గనిర్దేశం చేయడం సంచలనం రేకెత్తిస్తోంది. అబ్బా, మీరు చేసే పనుల్ని వాళ్ళు చేసినట్టు సృష్టించడంలో మీరు దిట్టలరా. ఐదేళ్లు మీరు ముఖ్యమంత్రిగా ఉన్నారు కదా, ఏమయ్యా జగన్మోహన్ రెడ్డి, మరి నువ్వు ముఖ్యమంత్రిగా ఉండి నీ కేసులన్నీ కొట్టేసుకోవడానికి అంత ప్రయత్నం చేసావా? నిజంగా సాక్ష్యాలు ఉంటే ఎవరు కొట్టేయించలేరు, ఓకేనా? సిగ్గు లేకుండా రాసుకుంటారు. నేడు మంగళగిరికి రాష్ట్రపతి రాక. ఓకే. బాబు అవినీతి భాగోతాన్ని మడత పెట్టేద్దాం, మడతెట్టేద్దామంట. ముఖ్యనేత ఆదేశాలతో రంగంలోకి ఢిల్లీ సీనియర్ న్యాయవాది. అబ్బా, తప్పుడు వాంగ్మూలం ఇవ్వకుంటే ఇరికిస్తాం. నేడు లోక్సభలో జమిలి బిల్లు. రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్కు పోలవరం పూర్తి. రెండు వేల ఇరవై ఏడు చెప్తున్నారులేండి, రెండు వేల ఇరవై ఆరు కాదు, వీళ్ళు కొద్దిగా ముందుగానే పెట్టేస్తున్నారు. కేటీఆర్పై ఫార్ములా అస్త్రం, ఏసీబీతో విచారణ ప్రారంభించాలని తెలంగాణ మంత్రివర్గం నిర్ణయం. ఫార్ములా ఈ కార్ వ్యవహారంలో ఆదేశాలకు సారీ విదేశాలకు నేరుగా నిధులు ఎలా చెల్లిస్తారని ప్రశ్నించిన మంత్రివర్గం. అది పరిస్థితి. అస్తమయం అంటే ఆయన జాకీర్ హుస్సేన్ గారు చనిపోయారు కదండి, దాని గురించి. స్కూల్లో కాల్పులు, ముగ్గురు మృతి అంట అమెరికాలో. కోస్తాంధ్రకు భారీ వర్ష సూచన. పింఛనర్లపై పగ, ఉన్నపలంగా సుదూర జిల్లాలకు ఇష్టారాజ్యంగా బదిలీ. అక్కడికి వెళ్ళి తెచ్చుకోవాలంటే ఖర్చులు తడిసి మోపెడు, దారికి రాకుంటే తొలగింపు కూడా. మంత్రి గొట్టిపాటి ఇలాకాలో వృద్ధులకు వేధింపులు. అబ్బా, ఇది తప్పుడు వాంగ్మూలం ఇవ్వకుంటే ఇరికిస్తామంటూ వైఎస్ తప్పుడు వాంగ్మూలం ఇవ్వకుంటే ఇరికిస్తాం. వైఎస్ఆర్సీపీ ప్రజాప్రతినిధులు నేతలను అక్రమ కేసులతో వేధించేందుకు సీఎం చంద్రబాబు ప్రభుత్వం మరింత బరితెగిస్తోంది. అందుకోసం సిఐడి విభాగాన్ని టీడీపీ అను అనుబంధ సంస్థగా మార్చే పన్నాగానికి పదును పెట్టింది. అనుబంధ సంస్థ మీది కదరా స్వామి, సిఐడి అనుబంధ సంస్థ.
ఎక్కువ మాట్లాడితే కేసు పెట్టి బొక్కలో వేస్తా, చౌటుపాలెం సర్పంచ్ను దుర్భాషలాడిన పొన్నలూరు ఎస్ఐ. కరెంటులో కూటమి కాసుల వేట. ఓకే. మందేసి చిందేసిన బాపట్ల ఎమ్మెల్యే, మాజీ ఎమ్మెల్సీ అన్నం సతీష్ బర్త్డే పార్టీలో రచ్చ. ఏందోలే కొంతమంది చేసే పనులకి అధికారం ఉంది కదా అని కొంతమంది పాత గవర్నమెంట్ లాగానే వ్యవహరిస్తున్నారు. ఎందుకంటే సీట్లు నూట అరవై ఒక్క సీట్లు వచ్చినాయి కూటమి సర్కారుకి అన్నట్లుగా. ఆ అధికార మొత్తు తలకెక్కితేనే పార్టీ సంకనాకిపోయేది. ఆ మొత్తు తలకెక్కకుండా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు పవన్ కళ్యాణ్ గారు సక్రమంగా ఉంటే సరిపోదు అధికారం, అంటే పార్టీ కరెక్ట్గా నడవదు. ప్రజలు హర్షించాలి అంటే ప్రతి ఒక్కరు కూడా ఒక చంద్రబాబు నాయుడు గారి లాగా పనిచేయాలి, ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారి లాగా పనిచేయాలి. ఆలోచన తీరు మార్చుకోవాలి. అలా మార్చుకోకుండా మాకు అధికారం వచ్చింది మేమే ఎక్కువ స్థానాల్లో గెలిచామని అధికార మదంగాని తలకెక్కింది అంటే మాత్రం పార్టీ పతనం అయ్యే అవకాశం ఉంది. ఇది పెద్దలు గమనించుకుంటే మంచిది. ధరలేక దిగాలు, సర్కారు దెబ్బకు పత్తి రైతు చిత్తు. నెహ్రూ లేఖలపై రాజకీయ రగడ, ఆ లేఖల్లో ఏముంది? పిఎం మ్యూజియం నుంచి సోనియా చెంతకు, రెండు వేల ఇరవై ఎనిమిదిలో యూపీఏ హయాంలో ఉదంతం. తిరిగివ్వాలని కోరిన మ్యూజియం వర్గాలు, వాటిలో ఎడ్వినా నెహ్రూ రాసుకున్న లేఖలు. మరోసారి తెరపైకి వారిద్దరి సాన్నిహిత్యం. వ్యక్తిగత ఆస్తి కాదు, తిరిగివ్వాల్సిందే బీజేపీ. ఎడ్వినా నెహ్రూకి ప్రేమాయణం గురించి అనుకుంటా అండి అది. ఆ ఒక్క కుటుంబం కోసం రాజ్యాంగాన్నే మార్చారు కాంగ్రెస్ మహిళా వ్యతిరేకి నిర్మలా సీతారామన్ గారు మాట్లాడారు. మహిళా బిల్లును పట్టించుకోలేదు, వాక్ స్వాతంత్రాన్ని హరించిన నెహ్రూ, రాజ్యసభలో నిప్పులు చెరిగిన మంత్రి. అది మోదీ క్షమాపణ చెప్పాలి, ఆయన గతంలో ఊహల్లో వ్యవహరిస్తున్నారు. ఖర్గే మాట్లాడారండి ఇవన్నీ కూడా. నెహ్రూ లేఖలపై వాస్తవాలను ప్రధాని వక్రీకరించారు. రాజ్యాంగంపై చర్చ సందర్భంగా ధ్వజం. జాకీర్ హుస్సేన్ అస్తమయం. ఇవండి సాక్షిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు. ఇక ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి మెయిన్ పేజీ వార్తలు ఏంటో ఒకసారి పరిశీలిద్దాం, ఆ తర్వాత ముగిద్దాం ఈ వీడియోని.
కాలంతో పరుగు, పోలవరం రెండు వేల ఇరవై ఆరు అక్టోబర్కే పూర్తవ్వాలి, సీఎం చంద్రబాబు గారు చెప్పారు. ప్రాజెక్టులో ప్రతి పనికి కాల వ్యవధి, నిర్దిష్ట కార్యాచరణ ప్రకటన, జాప్యానికి తావు లేకుండా పక్కా ప్రణాళిక. వచ్చే డిసెంబర్కే వాల్ పూర్తి కావాలి. ఇవన్నీ సమీక్షిస్తున్నారు. జాకిర్ హుస్సేన్ జాకీర్ హుస్సేన్ గారు ఇక లేరు. మూడేళ్లలో నవ రాజధాని, వచ్చే నెలలో రాజధాని పనులు, వారంలో టెండర్లు, నెలాఖరులోగా ఖరారు. మొత్తం అరవై రెండు వేల కోట్ల రూపాయల అంచనా వ్యయం. తాజాగా ఇరవై నాలుగు వేల రెండు వందల డెబ్బై ఆరు కోట్ల పనులకు ఆమోదం. సీఎం అధ్యక్షన సిఆర్డీఏ అధి అథారిటీ సమావేశం. మూడేళ్లలో ఉత్తమ నగరాల్లో ఒకటిగా అమరావతి. ఇది పరిస్థితి. కేటీఆర్ మెడకు ఈ కారు, కేసీఆర్పై కేసు. టీడీపీలో జోగి రచ్చ, నూజివీడులో గౌతు లచ్చన్న విగ్రహావిష్కరణకు హాజరు ఊరేగింపుతో పాటు వేదికపైన నాయకులతో రాసుకు పూసుకు తిరిగిన మాజీ మంత్రి చంద్రబాబు ఇంటిపై దాడికి వెళ్లిన వ్యక్తితో చట్టా పట్టాలపై సర్వత్రా విమర్శలు. గన్నవరం టీడీపీ కార్యాలయంపై దాడి నిందితుడు అనగాని రవికి ఆహ్వానం. సోషల్ మీడియాలో విరుచుకుపడిన కార్యకర్తలు, తీవ్రంగా పరిగణించిన టీడీపీ అధిష్టానం. కేసు మాఫీకి కాసులు. అది పేర్ని నానికి అధికారులు సహకారం. మీ భాష సరే, పనులే బాలేవు. నేడే జమిలీ అవార్డు అందిన మరునాడే ఆపేశారు. రేపు ఆర్జిత సేవా టికెట్ల కోటా విడుదల. తిరుమల శ్రీవారి ఆర్జిత సేవా టికెట్లు రేపు విడుదల చేస్తున్నారంటండి. బుక్ చేసుకోవాల్సిన వాళ్ళు ఎవరైనా ఉంటే బుక్ చేసుకోండి. ఆ బియ్యం ఆపొద్దు, ఆఫ్రికాతో ఒప్పందాలకు ఇబ్బంది తీసుకురావద్దు. తనిఖీల పేరిట ఆటంకాలతో దేశానికి ఇబ్బంది. ఆకలి నివారణ కోసం ఆఫ్రికాతో B to G deal G to G deal. Kakinada port నుంచి నూక బియ్యం ఎగుమతులు, వాటి నిలిపివేతతో ఒప్పందానికి దెబ్బ. ప్రభుత్వానికి కాకినాడ కలెక్టర్కు ఎన్సీఈఎల్ లేఖ. ఇవండి మూడు పేపర్లో వచ్చినటువంటి మెయిన్ పేజీలో వార్తలన్నీ కూడా. వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి, ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. Thank you. జై హింద్.